హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మనకైతే సమ్మర్ అనేది వచ్చేస్తూ ఉంది. సమ్మర్లో గర్భిణీ స్త్రీలు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకుంటూ ఉండాలి. లేకపోతే ఉమ్మనీరు క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది, అలాగే బాడీలో డీహైడ్రేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను డెలివరీ అయిందైతే మంచి సమ్మర్లో అయితే డెలివరీ అయ్యాను. మే ఎండింగ్లో అయితే నా డెలివరీ అయితే అయిందనమాట. సో నేను 7th, 8th, 9th month కూడా నేను సమ్మర్లోనే గడిపేశాను, మార్చ్, ఏప్రిల్, మే నెలలో. సో నేను ఆ 3 నెలలు డెలివరీ టైం దగ్గర పడేటప్పటికి నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను ఎండాకాలంలో బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా, అలాగే ఉమ్మనీరు కూడా తగ్గకుండా సరిపడా ఉంచుకుంటూ, అలాగే మంచిగా నార్మల్ డెలివరీ అయితే అయ్యానమాట. సో అందుకని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా అలాంటి టిప్స్ అనేది పాటిస్తే మీ బాడీ కూడా డిహైడ్రేట్ అనేది అవ్వకుండా ఉంటుంది, అలాగే ఉమ్మనీరు క్వాంటిటీ అనేది తగ్గకుండా మీకు మంచిగా డెలివరీ అయితే అయిపోతూ ఉంటుంది. చాలామంది గర్భవతులు చేసే మిస్టేక్ వచ్చేసరికి మంచినీళ్ళు అనేది అస్సలు తీసుకోరండి. మనకి ఎండాకాలం అనేది వస్తూ ఉంది. ఈ ఎండాకాలం నార్మల్ పీపుల్స్కే డిహైడ్రేట్ అయిపోతూ ఉన్నారు. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళు త్వరగా డిహైడ్రేషన్ అనేది అయిపోతూ ఉంటారు. మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ అయితే ఉండాలి. రోజులో కనీసం 3 నుంచి 4 లీటర్ల వాటర్ అనేది తాగుతూ ఉండాలి. ఇలా తీసుకోకపోతే మీ బాడీ అనేది డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. మీకు ఊరికే కళ్ళు తిరిగి మీరు చాలా నీరసంగా అయితే అయిపోతూ ఉంటారు. దానివల్ల మీ బిడ్డ కూడా ఎదుగుదలలో లోపం అయితే కనిపిస్తుంది. అదీ కాక మీకు ఉమ్మనీరు క్వాంటిటీ అనేది కూడా చాలా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా రోజుకి 3 నుంచి 4 లీటర్లు వాటర్ అనేది తాగేలాగా చూసుకుంటూ ఉండాలి. మీరు వాటరే ఎక్కువగా తాగాలి అంటే వాటర్తో పాటుగా కొన్ని రకాల లిక్విడ్స్ రూపంలో తీసుకున్నా కూడా సరిపోతుంది. అవి వచ్చేసరికి బాడీ అనేది డీహైడ్రేషన్ అవ్వకుండా, ఉమ్మనీరు కూడా తగ్గకుండా మంచిగా పెరగాలి అంటే మీరు ఖచ్చితంగా కొబ్బరి నీళ్ళు అనేది తీసుకుంటూ ఉండాలి. మీరు నార్మల్ టైంలో చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, కొబ్బరి బొండాల నీళ్ళు తాగితే పిల్లలకు జుట్టు రాదు అంటారు. మీరు అదంతా అస్సలు నమ్మకండి. మా బాబుకి నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఫుల్గా కోకోనట్ వాటర్ అనేది తాగేదాన్ని. మా బాబుకి అయితే ఫుల్గా జుట్టు అయితే వచ్చింది. మీరు ఆ అపోహ పక్కన పెట్టేసి కొబ్బరి బొండం నీళ్ళు తాగితే మీ బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వదు. ఉమ్మనీరు ఎవరికైతే తక్కువ ఉందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రోజు కొబ్బరి బొండం నీళ్ళు అనేది తాగితే ఉమ్మనీరు క్వాంటిటీ అనేది పెరుగుతుంది. అలాగే మీ బాడీ ఈ సమ్మర్లో డీహైడ్రేట్ అవ్వకుండా అయితే ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి మీరు చక్కగా మజ్జిగ అనేది తీసుకుంటూ ఉండండి. ఒక గ్లాస్ అయినా వీలైతే 2 గ్లాసులైనా మజ్జిగ అనేది తీసుకుంటూ ఉండండి. దీనివల్ల ఏంటంటే మీకు వేడి అనేది రాకుండా బాడీలో చేస్తుంది. అలాగే మీ బాడీని డిహైడ్రేట్ అవ్వకుండా ఉంచుతుంది అనమాట. మీరు రోజుకి 3 లీటర్లు నీళ్ళే తాగనవసరం లేదు. ఇలాగా మీరు మజ్జిగ రూపంలో కానివ్వండి, కొబ్బరి బోండం రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసరికి మంచి ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ అండి. ఫ్రూట్ జ్యూసెస్ అనగానే బయటకు వెళ్ళిపోయి రెడీమేడ్గా తయారు చేసిన బాటిల్స్ అనేవి తెచ్చుకొని తాగటం కాదు. ఇటువంటివి ప్రెగ్నెన్సీలో అసలు అవాయిడ్ చేసేయండి, అస్సలు తాగకూడదు, అస్సలు మంచిది కాదు. మీరు ఫ్రెష్గా ఫ్రూట్స్ అనేవి తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసుకొని అప్పటికప్పుడు మీరు ఫ్రెష్ జ్యూస్ అనేది తయారు చేసుకోండి. దాంట్లో కూడా మీరు షుగర్ అనేది వేసుకోకండి, అలాగే ఐస్ కూడా వేసుకోకుండా ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకుంటే మీకు హెల్త్కి ఇంకా చాలా మంచిది. మీ బిడ్డ కూడా మంచి రంగులో పుడతాడు, అలాగే మీకు హెల్త్కి కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసరికి వాటర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ అనేవి తీసుకుంటూ అయితే ఉండండి. మెయిన్గా మనకి సమ్మర్లో బాగా దొరికేది పుచ్చకాయ, అలాగే కర్బూజా పండు. ఈ పుచ్చకాయలు అలాగే కర్బూజాలో మనకి వాటర్ క్వాంటిటీ అనేది చాలా అధికంగా అయితే ఉంటుంది. మీరు ఈ రెండు ఫ్రూట్స్ అనేవి అధికంగా తీసుకోవటం వల్ల మీకు నీరు కూడా మీ బాడీలోకి అయితే చేరుతుంది. సో దీనివల్ల మీకు ఫ్రూట్స్ తిన్నట్లు ఉంటుంది, మీ బాడీ డీహైడ్రేట్ అవ్వదు, మీకు ఉమ్మనీరు క్వాంటిటీ కూడా తగ్గదు, మీరుకి సమ్మర్కి పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో గర్భవతులు మీరు సమ్మర్ని అంత ఈజీగా అయితే తీసుకోకండి. ఎండలు అనేవి చాలా విపరీతంగా ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా మీ గురించి మీ బిడ్డ గురించి కొంచెం కేర్ అయితే తీసుకోవాలి. నేను చెప్పిన విధంగా రోజుకి 3 లీటర్ల వాటర్, కోకోనట్ వాటర్, మజ్జిగ, మంచి జ్యూసెస్, అలాగే మీకు మంచిగా అవైలబుల్గా ఉండే వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్, ఇటువంటివన్నీ తీసుకుంటే మీకు ఖచ్చితంగా బాడీ డీహైడ్రేట్ అవ్వదు, ఉమ్మనీరు క్వాంటిటీ తగ్గదు, మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా ఈ ఎండాకాలంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.